క్లబ్ సభ్యులు బుక్ పట్టు రావాలి. ఈ లిస్ట్ కావాలి మనకి. ఏం పేరమ్మా మీ పేరు? వాంశిక, గుడ్. ఈ ఎంట్రీ లిస్ట్ కావాలండి అర్జెంటుగా శ్రీధర్ గారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ ఒక జడ్జిమెంట్ చేయడం ఎంత కష్టమో మీకు తెలుసు. ఎందుకంటే అందరూ రంగురంగుల. ఈరోజు మా ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన శ్రీమతి రావులి హనుమంత్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. రావులి హనుమంత్ గారు, హనుమంత్ గారు. అలాగే ఇప్పుడే వచ్చిన గౌరవనీయులు శ్రీమతి మేయర్ మురుగుల రేణు గారి స్వాగతం. ఒకసారి రండి. ఒకసారి. అలాగే ఇప్పుడు మేయర్ గారు భోగిమంట వెలిగించి ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. ఒక్క నిమిషం అమ్మా. ఇప్పుడు ఒకసారి ఆపండి లైవ్. ఇప్పుడు మేయర్ గారు భోగిమంటని వెలిగించి ఈ సంక్రాంతి ఉత్సవాలని వారు ప్రారంభిస్తారు.
కలర్ కాంబినేషన్ సెట్ కాలే.
ఈ కార్యక్రమంలో మా సెక్రటరీ గారు మోత్కూరి నాగేశ్వరరావు గారు, జాయింట్ సెక్రటరీ గణిశెట్టి గారు, అలాగే మా ఈసీ మెంబర్లు, జడ్జీలు అందరూ పాల్గొవాలి.
అందులో ఒకటి బంతిపూలు పెడితే కొంచెం లుక్ వచ్చేది మొత్తం.
అలాగే గౌరవనీయులు మేడం కన్నం వైష్ణవి గారు కూడా వచ్చారు, కార్పొరేటర్ 46వ వార్డు, వారికి స్వాగతం.
లైవే జరుగుతుంది. మన లైవ్ లోకి ఒక్కడు కూడా రాడేంద్ర నాయన.
రాజలక్ష్మి గారు, ఉడుపూరి సుజాత గారు, రావుల హనుమంత్ గారికి ప్రత్యేక స్వాగతం వారు. అలాగే Epuri Pramila madam, thank you madam.
అసలు రావట్లే.
Rajesh గారు, అందరూ చప్పట్లు కొట్టాలి. మన భోగిమంట మేడం గారి ఆధ్వర్యంలో
ఏ ప్రైజ్? This is prize.
మంట వేస్తూ వెనక్కి రావాలమ్మా, మీరు వెనక్కి రావాలి.
మీరు మాట్లాడండి.
పట్టుకో, మా ఓడి మనకొచ్చింది. వద్దు, ఇసిరేయకూడదు.
ఒకసారి మీరు అందరూ హర్షధ్వానాలు చేస్తే మన కార్యక్రమంలో వెళ్ళిపోదాం. మేడం గారు కొంచెం బిజీగా ఉన్నారు, ఆల్రెడీ చాలా పెద్ద ప్రోగ్రామ్ జరుగుతుంది ఖమ్మంలో.
అంగ స్వీట్లు పంచిపెట్టి తింటున్నారు. కామెడీకి పోయి అడుగొత్తా నేను, అసలు ఒప్పుకోను, అస్సలు ఒప్పుకోను.
ఒకసారి ఫోటో రామారావు మీరు అటు రండి ఒకసారి ఒక ఫోటో దిగండి అమ్మా. నాకు మేడం గారు సార్, మేడం ప్రోగ్రామ్ రండి అమ్మా ప్లీజ్. గౌరవనీయులు మేయర్ పునుగోలు నీరజ గారిని వేదిక నాగవలసిందిగా కోరుతున్నాం. అలాగే 40వ వార్డు కార్పొరేటర్ కన్నం వైష్ణవి గారు, శ్రీమతి రావూరి అనుమతి గారు, మామిడి రాజ్యలక్ష్మి గారు, గుడిపూడి సుజాత గారు, అలాగే నున్నా లక్ష్మీనారాయణ గారు, నున్నా మాధవరావు గారు, వారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా సెక్రటరీ నాగేశ్వరరావు గారు, జాయింట్ సెక్రటరీ వెంకటేశం గారు, అలాగే ఈసీ మెంబర్లు వల్లభనేని చంద్రరావు గారు, కోటి రోహిత్ గారు, వేములపల్లి శ్రీకాంత్ గారు, వేమూరు నాగరాజు గారు, కోట ప్రభాకర్, యలమర్తి ప్రవీణ్, ఏపూరి రామారావు గారు.
ఇక్కడే సారా పోయినసారి ఫస్ట్ వచ్చింది కదా.
ఇప్పుడు సమయము. అలాగే గౌరవనీయులు మేయర్ గారికి మా ఓకే ఈసీ మెంబరు చంద్రరావు గారు, అలాగే మా సెక్రటరీ గారు ఆధ్వర్యంలో ఓకే అందజేయాల్సిన కోరుతున్నాం. అలాగే గౌరవ శ్రీమతి కన్నం వైష్ణవి గారికి ఈసీ మెంబరు చంద్రరావు గారు, కార్పొరేటర్ గారు వారికి ఓకే అందజేస్తారు. అలాగే గౌరవనీయులు శ్రీమతి అనుమతి సుజాత మేడంకి వెంకటేశ్వర వెంకటేశ్వర గారు అందజేస్తారు. అలాగే మరొక జడ్జి అనుమతి గారికి వేపూరు రామారావు గారు బొకే అందజేస్తారు. అలాగే రాజలక్ష్మి గారికి వేమూరి శ్రీకాంత్ గారు, వేముల శ్రీకాంత్ గారు మరి పోట్ల గారు బొకే అందజేస్తారు. Thank you. సమయం తక్కువ ఉంది, తొందరగా మనం క్లోజ్ చేద్దాం. అలాగే ఇప్పుడు శ్రీమతి కన్నం వైష్ణవి ప్రసన్న గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించడానికి కోరుతున్నాం. అందరు కూర్చోవాల్సి కోరుతున్నాం సభ్యులు.
ముందుగా అందరికీ నమస్కారం.
సార్ మిమ్మల్ని ఆహ్వానిస్తాను please.
Jubilee club newly executive body అందరికి కూడా హార్టీ కంగ్రాచులేషన్స్.
ఇద్దరు నున్నా సత్యనారాయణ గారు, లక్ష్మీనారాయణ.
ఈరోజు మన జూబ్లీ క్లబ్ మహిళలతో కలకలలాడుతుంది. మళ్ళీ ఒక పునర్వైభవం వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. మహిళలందరూ కూడా చాలా ఓపికగా 2 గంటల నుంచి కష్టపడి ఇష్టపడి ముగ్గులేస్తున్నారు.
అలాగే నగమంచి ప్రవీణ్ గారు, ఛాంబర్ సెక్రటరీ నరేష్ గారు,
చాలా సంతోషం. మా డివిజన్ మహిళలు ఎక్కువ పాల్గొన్నారు, అందుకు కూడా చాలా సంతోషం. మహిళలు ఎప్పుడూ కుటుంబ బాధ్యతే కాకుండా ఇలా అప్పుడప్పుడు ముగ్గులు వేయడం, ఇంకా తదితర కార్యక్రమాలు కూడా క్లబ్ వారు ముందు ముందుగా నిర్వహిస్తారని నేను కోరుకుంటున్నాను.
లక్ష్మీనారాయణ గారు వేదిక అలంకరించాలి.
అందరికి కూడా ధన్యవాదాలు. ముందుగా స్టేజ్ మీద ఉన్నటువంటి మేయర్ గారికి, నా ముందున్న అక్కల చెల్లెలందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you madam. అలాగే ఇప్పుడు నగర మేయర్ మా సిస్టర్ పెద్ద దాంట్లో మాకు తోడుగా ఉంటారు పునుకొల్లు నీరజ గారిని ఈ కార్యక్రమాన్ని గురించి ప్రసంగించబోతున్నాం. చాలా సంవత్సరాల తర్వాత చదువుతుందమ్మా. ఈ క్లబ్లో లేడీస్ ఇన్వాల్వ్మెంట్ అనేది first time. Thank you. Lakshminarayana గారు వేదిక నిర్వహించ కోరుతున్నాం.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే జూబ్లీ క్లబ్ లో కొత్త కమిటీ, కొత్త సంవత్సరం, నూతన సంవత్సరంలో నూతనంగా ఎన్నికైన కమిటీ వారు ముగ్గుల పోటీ నిర్వహించినందుకు ముందుగా మహిళల తరపు నుంచి వారందరికీ ధన్యవాదాలు చెప్తున్నా, అభినందిస్తున్నా. ఎందుకంటే మహిళలు ముగ్గు వేయటమే మర్చిపోయే ఈ రోజుల్లో మనందరికీ తెలుసు, సంక్రాంతి పండుగ అంటే మనకి తెలుసు, మన పిల్లలకి కొంచెం తెలుసు. ఎందుకంటే మనం తీసుకెళ్లే వాళ్ళం కాబట్టి, మన పల్లెటూర్లు మన అమ్మ వాళ్ళ ఇంటికో అత్తగారింటికో తీసుకెళ్తాం కాబట్టి వాళ్ళ పిల్లలకి ముగ్గు అంటే ఏంటో కూడా తెలియని ఈ రోజుల్లో, మర్చిపోయే ఈ రోజుల్లో ఇలాంటి మంచి కార్యక్రమం ముగ్గుల పోటీ పెట్టడం అనేది మంచి ఇది అభినందిస్తున్నా కూడా వాళ్ళని మర్చిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో మహిళ ఒక్క మహిళ ముగ్గు అయితే ఒక్కటే మహిళ జన్మ హక్కు, మగవాళ్ళు ఎవరు వేయరు, లేడీసే వేస్తాం తప్పకుండా. ఇంటి ముందు అంతకుముందు అయితే పాత రోజుల్లో అయితే మన ఇళ్లలో ఇంటి ముందు పేడ కళ్ళాపు జల్లి ముగ్గేసి దాంట్లో రంగులు దిద్ది పొద్దున్నే వచ్చి మన చిన్నపిల్లలప్పుడు లేచి వచ్చి ముగ్గు ఎలా ఉంది, ఎంత బాగుంది, నువ్వు వేసింది బాగుందా, నేను వేసింది బాగుందా అని పోటీ పడుతుంటే మనం చూసేవాళ్ళం. ఆ రోజులే వేరు. కానీ ఆ రోజుల్లో మర్చిపోయే ఈ రోజుల్లో మళ్ళీ అందరూ ఎవరూ మర్చిపోకుండా పాత రోజుల్లోకి మళ్ళీ వచ్చి ఓల్డ్ is gold అన్నట్టుగా మళ్ళీ పాత రోజులు గుర్తుండాలి, పాత పనులు మళ్ళీ అన్నీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకుండా మనం ఇలాంటివన్నీ కూడా పెట్టాలి అనే ఉద్దేశంతో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు, ముగ్గుల పోటీలే కాదు, బతుకమ్మలే కాదు, అలాగే అన్ని దసరా ఉత్సవాలు, సంక్రాంతి సంబరాలు స్కూల్స్ లో కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా నేర్పడం జరుగుతుంది. ఎందుకంటే భోగి అని చెప్పి పిల్లల స్కూల్ ప్రతి స్కూల్లో కూడా మొన్న సెలవులు ఇచ్చే రోజు నిన్న మొత్తం అన్ని స్కూల్స్ లో కూడా సంక్రాంతి సంబరాలు పెట్టడం జరిగింది. అలా పెట్టడం అనేది మంచి కార్యక్రమం. ఎందుకంటే పిల్లలకు కూడా తెలుస్తుంది సంక్రాంతి పండుగ అంటే ఏంటి. సంక్రాంతి పండుగ అంటే ముగ్గులేసి గొబ్బెమ్మలు పెట్టి ఆ రోజు మనకి హరిదాసులు వచ్చి, గంగిరెద్దులు వచ్చి, అలాగే భోగి మంటలు, భోగి రోజున భోగి మంటలు వేసి, అలాగే పిండి వంటలు వండి, కొత్త అల్లుళ్ళు వచ్చి, బంధువులు వచ్చి, స్నేహితులు వచ్చి, ఇలా ఆంధ్రాలో అయితే కోడి పందాలు వేసి ఇలా రకరకాలుగా అందరూ ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతి పండుగ అంటే చాలా సంబరాలు అన్నమాట. ఊరంతా సంబరంగానే ఉంటుంది, ఇల్లంతా 3 రోజుల్లో కూడా వచ్చిన మన చుట్టాలతో అందరితో కూడా, మన పిల్లలతో పెద్దలతో అందరితో కూడా సంతోషంగా ఉంటుంది. అంటే ఈ రోజుల్లో అందరూ అమెరికాలో ప్రతి ఇంటికి అమెరికా వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆ టైంలో ఎవరు వచ్చే టైం కూడా ఉండదు వాళ్ళకి. అలా అమెరికా వెళ్ళిపోతున్నారు కాబట్టి ఊళ్ళు ఊళ్ళు కూడా ఖాళీ అయిపోతున్నాయి, ప్రతి పల్లెటూరు కూడా అందరూ సిటీకి వస్తున్నారు. కాబట్టి సిటీలోనైనా మనం మర్చిపోకుండా మన సాంప్రదాయాన్ని, సంస్కృతి సాంప్రదాయాన్ని మర్చిపోకుండా మనం ఈ ముగ్గుల రూపంలో మీరు కూడా చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళందరూ ఎంకరేజ్ చేయాలని చెప్పి మహిళలందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి కమిటీలందరూ కొత్తగా వచ్చిన నూతన కమిటీ వారు చక్కగా కొత్త కొత్త పెడుతున్నారు. ఇంకా ఈ క్లబ్లో మహిళలకు సంబంధించిన గేమ్స్ లాంటివి కానీ అలాంటివన్నీ కూడా పెడతామని చెప్పారు. తప్పకుండా పెట్టండి. మీరు మహిళలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చింది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ మహిళలకు కూడా సంబంధించి దీనిలో బాగా పెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. నాకు మళ్ళీ ప్రోగ్రామ్ ఉంది, ఆల్రెడీ మంత్రి గారు వచ్చి క్యాంప్ ఆఫీస్లో ఉన్నారు. 6కే నాకు మన క్యాంప్ ఆఫీస్ వెనకాలే పార్క్ ఓపెనింగ్ ఉంది, తర్వాత ఇంకో ప్రోగ్రామ్ ఉంది. కాబట్టి నేను ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేసి వెళ్ళిపోతాను. Thank you అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
ఇప్పుడు మా సెక్రటరీ గారు గౌరవనీయులు రిటైర్డ్ అసిస్టెంట్ ఆడిటర్ గౌరవనీయులు మోతుకూరు నాగేశ్వరరావు గారు ఈ అవార్డుల పేర్లు అనౌన్స్ చేస్తారు.
ఫిల్టర్ చక్కగా.
మూడవ బహుమతిగా ఎన్నికైనటువంటి సీరియల్ నెంబర్ 109 ఎం నీరజ.
వీరికి ఈ అవార్డుని స్పాన్సర్ చేసిన వారు మాజీ కార్పొరేటర్ పాలారు పాపారావు గారు, కేబుల్ ఆపరేటర్ కూడా. వారు ప్రస్తుతం లేరు ఇక్కడ, వారు బయటికి వెళ్ళారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎం నీరజ గారికి 109 మన నీరజ గారు ఇస్తారు. నీరజ ఎప్పుడు ఫస్టే ఉంటారు. అలాగే మేడం కోకా కోలా కంపెనీ వారు ప్రతి చోట ముగ్గుల పోటీల్లో వారు పానీయాలు స్పాన్సర్ చేస్తారు. వారికి ధన్యవాదాలు. వాళ్ళ అవార్డు కూడా ఇస్తున్నారు. థర్డ్ అవార్డుకి కోకా కోలా కంపెనీ వారు కూడా వారికి అందజేయాల్సి కోరుకున్నాం. ఎవరైనా వీళ్ళు రాలేదు తీసుకెళ్ళారు. Okay, thank you.
Serial number 82 రెండవ బహుమతిగా ఎస్ శెట్టి విజయలక్ష్మి.
82.
Serial number 82.
82 అండి, 5000 రూపీస్. శెట్టి విజయలక్ష్మి గారు. చప్పట్లు కొట్టాలి మీరు.
కంగ్రాచులేషన్స్ అమ్మా వారికి. అలాగే కోకా కోలా వారిది చిన్న gift hamper, first second third మూడింటికి. కంగ్రాచులేషన్స్ అమ్మా. అలాగే మూడో ప్రైజ్ అనౌన్స్ చేస్తున్నారు సార్. అనౌన్స్ చేసే ముందు ఈ అవార్డుని ఫస్ట్ ప్రైజ్ కీర్తిశేషులు నున్నా కోదండరాములు గారు అనసూర్యమ్మలకు జ్ఞాపకార్థం వారి కుమారులు నున్నా లక్ష్మీనారాయణ గారు, నున్నా సత్యనారాయణ గారు 10,000 రూపాయలు క్యాష్ అవార్డు. దయచేసి ఇద్దరు రండి సార్. Thank you sir, మా ఫస్ట్ ప్రోగ్రామ్ మీరు ఎంకరేజ్ చేశారు. అలాగే
చూస్తున్నటువంటి మీకు 10,000 ప్రైజ్ని సీరియల్ నెంబర్ 41 S Kavitha.
J Sri Kavitha, J Sri కవితమ్మ 41 41 రావాలమ్మా. కంగ్రాచులేషన్స్. చాలా మంచి థీమ్ అండి, అమ్మాయి చాలా మంచి థీమ్ వేసింది. మేము మనసులో అనుకున్నాం కానీ జడ్జిలు కూడా గమనించారు. శ్రీ కవిత కంగ్రాచులేషన్. యూసీ మెంబర్లు అందరూ రండి. 10,000 రూపాయలు కంగ్రాచులేషన్స్. పండగ, పెద్ద పండుగ వచ్చింది మీ ఇంటికి. చాలా ధన్యవాదాలు. అలాగే కోకా కోలా వారికి గిఫ్ట్ హ్యాంపర్ తీసుకుని ఇవ్వండి. తీసుకున్న తర్వాత నువ్వు మాట్లాడాలి, నీ కాన్సెప్ట్ ఏంటో మాట్లాడాలి.
అవును.
ఒకసారి పక్కన పెట్టి కాన్సెప్ట్ ఏంటి?
ఇంట్లో ఉన్న తీసుకొచ్చి పెట్టింది ఇవన్నీ.
ఏం కాదండి, సాంప్రదాయం చూపించింది. విలేజ్ సాంప్రదాయం, విలేజ్ సాంప్రదాయంలో సెలెక్ట్ అయింది. ముగ్గులో ఏం లేదు, విలేజ్ సాంప్రదాయం.
నా పేరు జయసింధు. శ్రీకాంత్. నాది వచ్చేసి 41. అసలు ఫస్ట్ టైం ముగ్గుల పోటీ. మెలకల ముగ్గే వేశాను. గంగిరెద్దులు, పూలు, ఇంకా ఇల్లు, కొటేషన్స్ కూడా పెట్టాను డ్రగ్స్ గురించి. అట్లా చైనీస్ అది మాంజా కూడా వాడొద్దనేసి పెట్టాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much. Thank you Jubilee Club.
అమ్మ మేయర్, ఖమ్మం మేయర్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అది మాటల్లో చెప్పలేము. Thank you so much madam.
అలాగే
ముగ్గులు
అదే ఇచ్చిన వాటిలో
ముగ్గులు వేసిన కంటే డెకరేషన్ కే ఇస్తున్నారు.
ఓకే, కన్సలేషన్ వాళ్ళు నెంబర్ 8, 8 అండి, 8, నెంబర్ 8
ఏడుందిరా?
కన్సలేషన్ అది ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనుకుంటది, కన్సలేషన్ వచ్చింది
చంద్రావతి 8 కన్సలేషన్.
కదా పాపం. అంతే ఉంటది కదా.
వాళ్ళు ఇదే ఉండదేమో మేబీ కదా. మన దగ్గర అయితే వాటికి ఏంది ముగ్గులు ఏంది సంతానం అస్సలు ఇయ్యరు.
అవును కదా, మన దగ్గర అస్సలు ఇయ్యరు కదా అట్లా.
చంద్రావతి గారు
నీట్గా పెడితేనే ఇస్తారు.
ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ అమ్మా.
అట్ట అట్ట పిచ్చి పిచ్చి పెడితే ఇయ్యరు మన దగ్గర అస్సలు.
అలాగే 122
అసలు ఇయ్యరు అట్ట పెడితే.
మా ఊర్లో ఇయ్యరు అసలు.
122 నిర్మల, 122 నిర్మల గారు, 85 దరహాసిని రావాలి. నిర్మల గారు ఎవరండి? 122 నిర్మల గారు నువ్వేనమ్మా?
కన్సలేషన్ కూడా రాదట్టుంది నీ దానికి.
ఇచ్చేసిన గౌరవనీయులు మనందరికీ పెద్దక్క వీరదక్కకి.